Hello everyone, Dammu Sreeja Bigg Boss season 9. So last week అయితే ఎలిమినేట్ అవ్వటం జరిగింది. సో ప్రస్తుతం దమ్ము శ్రీజ రీ ఎంట్రీ హ్యాష్ ట్యాగ్ గట్టిగా నడుస్తుందనే చెప్పాలి. సో అసలు నెక్స్ట్ వెళ్తారంటారా, బిగ్ బాస్ మళ్ళీ తీసుకుంటారా? సో ఒకసారి ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, దమ్ము శ్రీజని మళ్ళీ బిగ్ బాస్లోకి తీసుకుంటారా? అసలు ఏం జరుగుతుంది హౌస్లో?
ఇప్పుడు duvvada srinivas ఒక మాట అన్నాడు, బిగ్ బాస్ 2.0 అని.
ఎస్.
ఆ బిగ్ బాస్ 2.0 దివ్వెల మాధురిని దృష్టిలో పెట్టుకుని ఆయన అన్నాడు. కానీ అక్కడ బిగ్ బాస్ షో చూస్తుంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా నిజంగానే బిగ్ బాస్ 2.0 ఇలానే ఉంటుందా, ఇంత దరిద్రంగా అనేటువంటి అభిప్రాయం చాలామందికి కలుగుతుంది. కారణం ఏంటంటే వైల్డ్ ఎంట్రీ తోటి వచ్చినటువంటి వాళ్ళ ద్వారా శ్రీజాని బయటికి పంపించేశారు.
ఎస్. అవును
అసలు ఎప్పుడు బిగ్ బాస్ షోలో ఇలాంటిది పరిణామం లేదట.
అవును.
కానీ మొన్న వైల్డ్ ఎంట్రీ ద్వారా ఎంటర్ అయినటువంటి దివ్వెల మాధురి అండ్ ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఆరుగురు ఏమున్నారు, వాళ్ళందరితో ఓట్లు వేయించి శ్రీజాని బయటికి పంపించేశారు.
ఎస్. అవును.
అసలు మాధురి కోసమే శ్రీజాని బయటికి పంపించారు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది సోషల్ మీడియాలో. ఇప్పుడు శ్రీజ బయటికి వెళ్ళిన తర్వాత శ్రీజ అభిమానులు మొత్తం బిగ్ బాస్ షోలో ఆల్మోస్ట్ రేటింగ్ తగ్గిపోయిందంట. కారణం ఏంటంటే అసలు మా చేత ఓట్లు వేయించుకోవడం దేనికి, మా ఓట్లను పరిగణలో తీసుకోవట్లేదు కదా, అలాంటప్పుడు ఓటేయమని చెప్పి మీరు ఆప్షన్ ఎందుకు పెట్టారు అసలు బిగ్ బాస్లో?
ఎస్.
అంటే మా ఓట్లు బూడిదలో పోసినట్టే కదా, మేము ఎందుకు ఓట్లు వేయాలి, కాబట్టి బిగ్ బాస్ని బ్యాన్ చేయండి అని చెప్పేసి బిగ్ బాస్ బ్యాన్ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ తోటి ఒక పెద్ద ప్రచారాన్ని మొదలుపెట్టారు.
అవును. Yes sir.
మేము ఓట్లు మా ఓట్లు పరిగణలో తీసుకోకుండా వైల్డ్ ఎంట్రీ తోటి వచ్చినటువంటి వాళ్ళ కంటెస్టెంట్ల ఓట్లతోటి మీరు ఎలా ఎలిమినేట్ చేస్తారు అని చెప్పి పెద్ద వివాదం నడుస్తుంది. సో దీంతో ఇప్పుడు శ్రీజాని మళ్ళా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి బిగ్ బాస్ నిర్వాహకులకి ఏర్పడింది అనేది ఒక చర్చ జరుగుతుంది.
ఓకే, వెళ్తారంటారు సార్ లోపలికి ఇప్పుడు దమ్ము శ్రీజ?
అది ఎలా పంపించాలి అనేది కూడా నిర్వాహకులకి తర్జన భర్జన పడుతున్నారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్. ఎందుకు డైరెక్ట్ ఎంట్రీ అయితే ఇవ్వలేరు, ఎందుకంటే ఒకసారి ఎలిమినేట్ అయింది కాబట్టి మళ్ళీ డైరెక్ట్ ఎంట్రీ అయితే ఇవ్వలేరు కదా.
అవును అవును.
ఎలా ఇవ్వాలి? డార్క్ రూమ్ ద్వారా ఏమైనా ఇవ్వాలా, కంటెస్టెంట్లతో మాట్లాడటానికి డార్క్ రూమ్ ద్వారా ఏమైనా ఏర్పాటు చేయాలా అనేది ఆలోచిస్తున్నారు అనేది. ఇది ఏదైనా సరే ఈ వారం తేలిపోవాలి, లేదా మిడ్ ఆఫ్ the week అన్నా తేలిపోవాలి, ఇంకా ఆ తర్వాత రూల్డ్ అవుట్.
ఎస్.
అయితే ఈ వారమే దాని మీద ఒక క్లారిటీ వస్తుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని బాగా వస్తుంది, ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది సర్వత్రా కూడా.
ఓకే.
అయితే మరొకటి ఏంటంటే అసలు దివ్యల మాధురి సంగతి ఏంటి? సో మాధురి ఎలిమినేట్ కాబోతుందా నెక్స్ట్ వీక్ అని అంటే ఎలిమినేషన్ లిస్ట్లో లేదు ఆవిడ.
ఓకే. అవును సార్. ఒకవేళ ఉంటే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎలిమినేట్ చేస్తే బిగ్ బాస్ షో ఉండదని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు duvvada srinivas.
అవునా?
ఇచ్చాడు, ఎలిమినేట్ చేస్తే బిగ్ బాస్ షో ఉండదు, నాగార్జున కూడా ఉండడు అని చెప్పారు, వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ మా కప్పు గెలుచుకొని వస్తుంది మా మాధురి, కప్పు గెలవకుండా కనుక బిగ్ బాస్ చేస్తే బిగ్ బాస్ షో ఉండదు, నాగార్జున అంతు చూస్తాను అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. ఆ మధ్య ఇప్పుడు నిన్న మొన్నట్లో అది ట్రోల్ అవుతుంది బాగా.
Yes sir.
సో ఆ స్థాయిలో అతను మాట్లాడుతున్నాడు. ఎవరు? బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి మాధురి గారి ప్రియుడు duvvada srinivas. Duvvada srinivas చీటీ చినిగిపోయింది, ఆల్రెడీ భరణితోటి బాండింగ్ ఏర్పడిందని చెప్పి ఇంకో రకంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
Yes sir.
సరే, ఎలిమినేషన్ లిస్టులో ఎవరున్నారు ఇప్పుడు నెక్స్ట్ వీక్ అని అంటే యాక్చువల్గా ఓటింగ్ పరంగా చూస్తే కనుక ఆల్రెడీ సేఫ్ జోన్లో ఎవరెవరు ఉన్నారు? తనుజ సేఫ్ జోన్లో ఉంది, అలాగే తనుజతో పాటు సుమన్ Shetty, వీళ్ళిద్దరూ ఉన్నారు.
Yes. Suman Shetty. Yes sir.
అలాగే ఓటింగ్ పరంగా చూసుకుంటే మూడో ప్లేస్లో ఇంకొక అతను ఉన్నాడు, పవన్ అని అతను, Demo Pavan ఉన్నాడు.
Diamond Pavan.
సో వీళ్ళు ముగ్గురు ఉన్నారు. అయితే ఈ ఓటింగ్ అనేది డే బై డే మారిపోతుంది కదా.
Yes sir.
So first రోజుకి తర్వాత ఇప్పటికీ మారిపోయింది. యాక్చువల్గా ఇప్పుడు లేటెస్ట్ ఓటింగ్ పరిణామాలు చూస్తే కనుక దివ్య సేఫ్ జోన్లో ఉన్నట్టు కనిపిస్తుంది.
Yes sir.
అలాగే డేంజర్ జోన్లోకి ఎవరు వచ్చారు ఇప్పుడు?
అంటే రాము రాథోడ్ కూడా వెళ్ళిపోవచ్చు అన్నట్లుగా కూడా టాక్ వచ్చింది.
ఆ రాము రాథోడు ఈ ఓటింగ్ క్రమంలో సేఫ్ జోన్లోకి వెళ్ళారు, ఉండొచ్చు అనేటువంటిది ఉంది.
ఓకే. అంటే
యాక్చువల్గా ఫస్ట్ 2 డేస్ అంటే ఫస్ట్ 1 డే 2 డేస్ ఓటింగ్ పరిగణలోకి తీసుకుంటే కనుక ఎవరెవరు ఎలిమినేషన్లో ఉన్నారంటే దివ్య, పవన్, భరణి, అలాగే రాము రాథోడ్, ఈ నలుగురు ఎలిమినేషన్ దాంట్లో ఉన్నారు.
ఎస్. రాము రాథోడ్.
ఈ ఎలిమినేషన్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్ ఓటింగ్ని బట్టి చూస్తే కనుక దివ్య సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది.
ఎస్.
అలాగే పవన్ కూడా వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు డేంజర్ జోన్లో ఎవరెవరు ఉన్నారు?
భరణి.
భరణి, రాము, వీళ్ళిద్దరు డేంజర్ జోన్లో ఉన్నట్టు ఇప్పుడు లేటెస్ట్ పోలింగ్ని బట్టి ఉంది.
ఎస్. Yes sir. Starting నుంచి భరణి గారు కాస్త స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కూడా వచ్చారు. బట్ కాకపోతే కంటెంట్ బయటకు అంతగేం రావట్లేదు. సో ఈ ఎఫెక్ట్ వల్ల ఏమైనా బయటకు వచ్చేయచ్చు అంటారా?
ఇప్పుడు అంటే ఇప్పుడు యాక్చువల్గా నేను చెప్పేది డే బై డే మారిపోతుంది.
అవును.
ఆ ఓటింగ్ అనేది voting pattern day by day మారిపోతుంది. అయితే ఈ ఓటింగ్ని బేస్ చేసుకుంటారా మళ్ళీ బిగ్ బాస్ వైల్డ్ ఎంట్రీ వాళ్ళ ఓటింగ్ తీసుకొని ఎలిమినేషన్ చేస్తాడనేది ఒక డౌట్ మళ్ళీ ఇప్పుడు.
అవును. లాస్ట్ టైం అట్లా జరిగింది.
ఇంతకుముందు ఆ డౌట్ లేదు. ఇప్పుడు డౌట్ ఏంటి? ఇప్పుడు వైల్డ్ ఎంట్రీ తోటి వచ్చినటువంటి కంటెస్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత ఏమైనా మళ్ళీ ఓటింగ్ పెట్టి చేసి ఎలిమినేషన్ ప్రక్రియను చేస్తారా అనేది కూడా వినిపిస్తుంది.
ఎస్.
కాకపోతే ఓటింగ్ ప్యాటర్న్ని తీసుకుంటే కనుక డేంజర్ జోన్లో భరణి, పవను, రాము, భరణి వీళ్ళిద్దరు ఉన్నారు ప్రజెంట్.
పవన్ సేఫ్ సైడ్కి వెళ్ళిపోయాడు, దివ్య సేఫ్ సైడ్కి వెళ్ళిపోయింది. సో వీళ్ళిద్దరు ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ రేపు ఎల్లుండి ఓటింగ్ ఉంటుంది కదా, అందులో దీపావళి ఎపిసోడ్ కొద్దిగా ముందుగానే షూట్ చేస్తారు.
Yes sir.
So Deepavali episode కాబట్టి కొంచెం ముందే చేస్తారు. ఈలోపు ఓటింగ్ ఎలా వస్తుంది ఏంటి దాన్ని బట్టి ఎలిమినేషన్ ఉంటుంది. వీళ్ళ ఓట్లు పరిగణలోకి తీసుకుంటే పబ్లిక్ చాలామంది దూరంగా ఉన్నారు ఓటింగ్కి, ఎందుకంటే తమ వాళ్ళ ఓట్లు తీసుకోవట్లేదని చెప్పి కంటెస్టెంట్ల ఓట్లు తీసుకుంటున్నారు, వైల్డ్ ఎంట్రీ కంటెస్టెంట్లది. కాబట్టి ఓట్లు వేసేటువంటి వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుందని చెప్పేసి ఇప్పుడు వినిపిస్తుంది. సో ఇప్పుడు ఎలిమినేషన్ మీద ఆసక్తి ఉంది, ఎవరు ఎలిమినేట్ అవుతారని. ఇంకొకవైపు భరణి మాధురి బాండింగ్ మీద చర్చ జరుగుతుంది.
Yes sir.
So కాబట్టి ఇప్పుడు చూసేవాళ్ళు మాధురి కోసమైనా భరణికి ఓటేసే అవకాశం ఉంది కదా లాస్ట్ మినిట్లో.
ఒకవేళ భరణి. ఎస్ సార్, అవును.
సో అప్పుడైనా ఈ డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి వెళ్ళే అవకాశం ఉందిగా.
ఎస్.
సో కాబట్టి మాధురిని నమ్ముకోవాలి ఇప్పుడు భరణి, అంతే కదా.
ఓకే. Yes sir.
Madhuri అభిమానులు అందరూ భరణికి కూడా ఎట్టేయాలి, వాళ్ళిద్దరూ బాండింగ్ని చూడాలనుకుంటే బిగ్ బాస్ షోలో.
ఎస్ సార్. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మాధురి గారు చూసుకుంటే టాస్క్లు ఏం గెలవలేదు. సో దానికోసం ఏడవటం జరిగింది. సో అంటే వీక్ అయిపోతారు అనుకోవచ్చా నెక్స్ట్ గేమ్లో?
అంటే మాధురి ఏడవటం అంటే అక్కడ యాక్చువల్గా బాల్ ఆటలు ఇవన్నీ చాలా గేమ్స్ ఉన్నాయి, బాక్స్ పెట్టి ఇవన్నీ గేమ్స్.
అవును, బాక్స్లో పెట్టి ఇది కూడా
కొన్నిట్లో ఓడిపోవడం అనేది కామను, ఏడవడం కూడా కామనే. ఏడ్చినా ఓడిపోయినా మాధురిని బిగ్ బాస్ ఎక్కడ దాకా తీసుకెళ్ళాలి అక్కడ దాకా తీసుకెళ్ళేలాగా కనిపిస్తుంది.
టచ్ చేయడంటారా?
టచ్ చేస్తే ఏమవుతుందని చెప్పి duvvada srinivas వార్నింగ్ ఇస్తున్నాడు కదా, పైగా పొలిటికల్ రంగు ఉంది కదా.
ఎస్.
సో బహుశా నేను అనుకోవటం అంత ఈజీగా మాధురిని ఎలిమినేషన్ లిస్టులోకి తీసుకెళ్ళరేమో అనిపిస్తుంది.
ఓకే.
ఒక రకంగా బిగ్ బాసే భయపడుతున్నాడేమో అనిపిస్తుంది మాధురిని చూస్తే. ఎందుకంటే వెనక శ్రీనివాస్ కనిపిస్తున్నట్టున్నాడు బిగ్ బాస్కి, అంటే బయట ఉన్నాడు కదా శ్రీనివాస్, బిగ్ బాస్ హౌస్లో మాధురి ఉంది.
Yes.
సో ఇలాంటి వార్నింగ్లు ఇవ్వటం ఇవన్నీ చూస్తే కనుక మాధురి సేఫ్ సైడ్లోనే ఉంటుంది ఆల్వేస్. కాకపోతే ఈ గేమ్స్లో ఓడిపోవటం, తర్వాత కొంచెం రచ్చరచ్చ చేయటం, ఈ కంటెంట్ క్రియేషన్ కోసం తాపత్రయపడుతున్నట్టు కనపడుతుంది ఆవిడ.
Yes sir.
ఇప్పుడు ప్రతి అంశాన్ని కూడా నెగిటివ్ కోణం నుంచి తీసుకొని కంటెంట్ క్రియేషన్ కోసం ట్రై చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఫస్ట్ 2 డేస్ ఉన్న దూకుడు కనిపించట్లే ఇప్పుడు. ఆటలు ఆడారు కదా, ఈ ఆటలో ఓడిపోవడంతో కొంత తగ్గినట్టు అనిపిస్తున్నారు.
Yes sir.
So రాబోయే రోజుల్లో మరి బిగ్ బాస్ ఎంత దూరం తీసుకెళ్తారో చూడాలి.
Okay sir. Okay sir, thank you.